నేను ఎన్నిసార్లు చెప్పినా రిపీటెడ్గా ఒకటే చెప్తానండి, కష్టపడి సంపాదించి, గొడ్డు చాకిరీ చేసి కష్టపడి సంపాదించి అనుభవించండి సంతృప్తిగా, సంతృప్తిగా అనుభవించండి. మీ పిల్లలకి, ఇంట్లో భార్య పిల్లలకి ఇష్టమైనట్టు కొనించి, మీరిష్టం కొనుక్కొని హ్యాపీగా లైఫ్ని ఎంజాయ్ చేయండి. ప్రతి మూమెంట్ ఎంజాయ్ చేయండి. ఎందుకంటే ఎప్పుడు పోతామో తెలీదు, ఎప్పుడు పోతామో తెలీదు. మన కోరికలు అన్నీ తీర్చుకొని చచ్చిపోవాలి. అంతేగాని సంపాదించి భూములు కొంటామా, ఆస్తులు కొంటామా, అక్కడ రిటర్న్స్ వస్తాయి, ఇక్కడ కిరాయిలు వస్తాయి, ఇక్కడ పెడితే ఎంత ఇంట్రెస్ట్ వస్తుంది, ఇలా ఇది కాదండి. ఎందుకంటే సడన్గా మనకి ఏదైనా జరగాని జరగాని జరిగి చనిపోయాము, మన ఆత్మ ఘోషిస్తుంది, అయ్యో నేనేం అనుభవించకుండా చచ్చిపోయానే అని. భగవంతుడు ఇంతటి అద్భుతమైన శరీరాన్ని ఇస్తే దీంతో ఏది అనుభవించకుండా నా వాళ్ళు నా వాళ్ళు అని చెప్పి భూములు, ఇల్లులు, ఆస్తులు, బంగారం అవి ఇవి అనుకుంటూ అన్ని వాటిని పోగేయడంలోనే నా జీవితకాలం అంతా అయిపోయింది, నేను ఏది అనుభవించలేదే అని చెప్పి ఆత్మ ఘోషిస్తుంది. అలా కాకుండా హ్యాపీగా, సంతృప్తిగా, పరిపూర్ణంగా లైఫ్ని అనుభవించి చనిపోండి. Die with memories, not dreams.